ఓ ఉదయం సారథింకా నిద్రలేకుండానే చిట్టి మరదలు లీలొచ్చి రెండు చేతులతోనూ అతన్ని కుదిపేస్తూ, లే బావా, చిన్నక్కకి బుల్లి పాపాయి పుట్టాడు, పెద్దక్క పాపాయి కంటే బాగున్నాడు అంది. నాలుగు రోజుల ముందు పుట్టిన సావిత్రి కొడుకుతో వీణ్ణి పోల్చి చెప్పేస్తోంది అదప్పుడే. సారథి ఉలిక్కిపడి లేచి కూర్చుని అంత శుభవార్త అందించినందుకు సంతోషం పట్టలేక బహుమానంగా దాని రెండు బుగ్గల మీద ముద్దు పెట్టుకుని వెళ్ళి చూద్దాంరా అంటూ దాని చెయ్యి పట్టుకుని ఆత్రంగా ఆ గదివైపు వెళ్ళబోతుంటే, ఏంటి బావా కంగారు, శాంతి చేసుకునేదాకా నువ్వు చూడకూడదు అన్నాడు సూర్యం నవ్వుతూ. ఉత్సాహమంతా నీళ్లు కారిపోయి తెల్లమొహం వేశాడు సారథి. ఆ సమయంలో ఇంట్లో సాయంగా ఉండడానికొచ్చిన దూరపు బంధువు సుందరమ్మగారు కాఫీ కలుపుతూ, అన్నయ్య అప్పుడే పంచాంగం చూశాడు, శాంతి లేదట, అయినా ఇంకా నీళ్ళవి పొయ్యాలి, ఈలోగా మీరు మొహం కడుక్కుని కాఫీ తాగండి అంది. ఆ కబుర్లన్నీ ఇంకా చిలవలు పలవలు కల్పించి చెబుతూ లలిత విరగబడి నవ్వుతుంటే అలసటగా పడుకున్న ఇందిర చెక్కిళ్లలోకి ఒక్కసారిగా రక్తం పొంగి వచ్చినట్లయింది. లలిత కబుర్లకి ముసిముసిగా నవ్వుతున్న తల్లి మొహం చూడలేక కళ్ళు వాల్చేసింది. కొడుకుని చూసిన సారథి సంతోషంతో గంతులు వేసినంత పనిచేశాడు. వాడు మాట్లాడలేకపోయినా కనీసం ఏడుపైనా విందామన్నట్లు, ఇంకా ఎంతసేపు పడుకుంటాడు, అసలు ఏడుపే వినిపించలేదు అంటూ అది వినపడ్డానికి కాచుకుని కూర్చున్నాడు. ఇంట్లో వాళ్ళు ఊ అంటే ఆ పసివాణ్ణి భుజాన వేసుకుని ఊరంతా తిరిగొచ్చేయాలి అన్నట్లుంది అతని ఆరాటం. బాలసారే నామకరణం వేడుకలేవి అతనికి నచ్చవట. పాత ఆచారాలు అతనికేమీ ఇష్టం ఉండవట. పేరు కూడా ఏ కొత్త రకంలో ఎంచి పెడతాడేమో అని ఇరుగు పొరుగు వారికి చెబుతున్న కామేశ్వరమ్మ ఊహల్ని తలకిందులు చేస్తూ తండ్రి అందు తనకి గల అభిమానం గౌరవం వ్యక్తం చేస్తూ ఆయన పేరే కొడుక్కి స్థిరం చేశాడు సారథి. చిన్న శేషగిరి ముద్దుగా గిరిబాబు అయిపోయాడు. మరో కొద్ది రోజులుండి స్కూలు తెరిచేనాటికి వెళ్ళిపోయాడు సారథి. తర్వాత పిల్లవాణ్ణి తీసుకుని ఇందిర కూడా వెళ్ళిపోయింది. ఇంట్లో పనిపాట్లు, పసివాడి పోషణ ఎన్ని బాధ్యతలున్నా ఆమె చదువుకు మాత్రం ఎలాంటి అంతరాయం కలగలేదు. ఆమె అంకుటిత దీక్ష, భర్త ప్రోత్సాహ సహకారాలతో మంచి మార్కులతో పాసైంది. ఫలితాలు తెలిసినాడు ఇందిరకంటే మిన్నగా సంతోషించాడు సారథి. ఇప్పుడైనా నీకు కావలసిందడుగు, సంతోషంగా ప్రజెంట్ చేస్తాను అన్నాడు ఆపేక్షగా ఆమె కళ్ళలోకి చూస్తూ. మామూలే బిఏ పుస్తకాలు అంది ఇందిర నవ్వుతూ. తర్వాత కొన్నాళ్లకి ఆ ఊరొచ్చిన సూర్యం, ఆ ఒక్కపాటు నా ప్రాణాలు తీస్తోంది. ఈ సెప్టెంబరు మార్చిల్లో కూడా పాస్ కాకపోతే నేనింక పరీక్షకు వెళ్ళను. నా కళ్ళ ముందు పుట్టిందానివి చకచకా పాస్ అయిపోతుంటే నేను తప్పానని చెప్పుకోవడం కంటే అవమానం మరొకటి లేదు అన్నాడు. మీ చెల్లాయి మీతో పోటీకి రావడానికి ఇంకా రెండేళ్లుంది. బాగా చదివి పై సెప్టెంబర్కే వెళ్ళండి ఏకంగా అన్నాడు సారథి నవ్వుతూ. ఏం అక్కర్లేదు, రేపు సెప్టెంబర్లో నువ్వు తప్పకుండా పాసైపోతావన్నయ్యా, నేను చెబుతున్నాను చూడు అంది ఇందిర.
ఇందిర నోటి చలవైతేనేం, అదృష్టం కలిసొస్తేనేం, అన్నింటినీ మించి అతను శ్రద్ధ తీసుకుని చదివితేనేం ఆ సెప్టెంబరు పరీక్షలతోనే సూర్యం గ్రాడ్యుయేట్ అనిపించుకునే అర్హత సంపాదించుకున్నాడు. అట్టే శ్రమపడనక్కర్లేకుండా వాళ్ళ ఊళ్ళోనే చిన్న ఉద్యోగం కూడా దొరికింది. ఈ అన్ని అదృష్టాలతో పాటు అతనికి కళ్యాణయోగం కూడా కలిసొచ్చింది. ఆ పెళ్లికి వెళ్ళిన ఇందిరకి రెండేళ్ల కృష్ణుణ్ణి చంకన వేసుకుని భారంగా తిరుగుతోన్న నిండు చోళాలు సావిత్రిని చూస్తే జాలేసేది. ఒక్క సావిత్రే కాదు, పెళ్లికొచ్చిన మిగతా బంధువుల్లోనూ ఆడపెళ్లివారింట్లోనూ అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పరిమిత కుటుంబం యొక్క ఆవశ్యకతని గుర్తించే చైతన్యం ప్రజల్లో కలగడానికి ఇంకా ఎంతకాలం పడుతుందో. ఎంతైనా మరీ ఏటా కాన్పైతే తల్లుల ఆరోగ్యం ఏం బాగుంటుంది, పుట్టే పిల్లలు ఎంత బలంగా ఉంటారు అనే విషయమైనా ఆలోచించుకోకపోతే ఎలా అని చేదరించుకుంది. మధ్యాహ్నం ఆడవాళ్లంతా కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు తనతోటిదే అయిన మాలతితో చనువుగా ఆ మాట అంది. ఏడాది పిల్లవాణ్ణి కాళ్ల మీద పడుకోబెట్టుకుని జోకొడుతున్న ఆ అమ్మాయి ఉలిక్కిపడి, నా సంగతి ఇంకా ఈ అమ్మాయి దాకా వచ్చినట్లు లేదు అనుకుని నవ్వుకుంది. వీళ్ల మాటలు వింటున్న ఓ పెద్ద ముత్తైదువు, అందరూ నీలా చదువుకున్న వాళ్ళు కారుగా మరి అన్ని విషయాలు తెలుసుకోవడానికి అంది వెటకారంగా దీర్ఘం తీస్తూ. మిగతా అందరూ పక్కుమండంతో ఉక్రోషం వచ్చిన ఇందిర ఉద్రేకంగా, దీనికి చదువు అవసరం ఏం లేదు, అక్షర జ్ఞానం లేని వాళ్ళకు కూడా అన్ని విషయాలు తెలియజెప్పే ఆసుపత్రులున్నాయి, ఆ జ్ఞానం మనలో ఉండాలి కానీ అని టకీమని సమాధానం చెప్పింది. అయ్యో విడ్డూరం అంటూ బొగ్గలు అరంగుళం లోతుకుపోయేలా నొక్కేసుకున్నారు అమలక్కలు. ఇంకక్కడ కూర్చోలేక పక్క గదిలోకి వెళ్ళిపోయి కొడుకు పక్కనే చోటు చేసుకుని నడుం వాల్చింది. సూర్యం పెళ్లి వార్షికోత్సవం, ఇందిర బిఏ రిజల్ట్స్ ఒకనాడే వచ్చాయి. ఇంత అవలేలగా పరీక్షలు పాసైపోతున్నందుకు ఆనందం, ఆశ్చర్యం కూడా ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఏ పని చెయ్యాలనుకున్నా అదృష్టం కూడా కలిసి రావాలి. లేకపోతే కష్టపడి రాత్రింబవళ్ళు చదివినా పరీక్ష తప్పిన వాళ్ళని ఎంతమందిని చూడడం లేదు అనుకుంది ఇందిర. ఇక సారథి సంతోషం చెప్పనక్కర్లేదు. సారథి ప్రియ శిష్యురాలు ఆ ఏడే స్కూల్ ఫైనల్ పూర్తి చేసిన స్వర్ణ తన పెళ్లి శుభలేఖ ఇవ్వడానికి వచ్చి క్లాసులో అంత ముభావంగా గంభీరంగా ఉండే మాస్టారు ఇంట్లో పసివాళ్ల గంతులు వేస్తూ సరదాగా ఉండడం చూసి ఆశ్చర్యపోయింది. ఆ సంతోషానికి కారణం తెలుసుకున్నాక ఇందిరని అభినందించి, ఏముంది, మరో రెండేళ్లు పోతే చక్కగా ఎంఏ అయిపోతారు, అదృష్టవంతులు అంది. ఏమంటారు అన్నట్లు సారథి వంక చూస్తూ. అవును, అదెప్పుడో అనుకున్నదే అన్నాడు సారథి సంతోషంగా. ఆ అప్పుడేదో అనుకున్నాం గాని ఇంకా చదవడం సాధ్యం కాదు. వీటికైతే మన ఊళ్ళో కాలేజీ లేకపోయినా దగ్గరలో ఉన్న సెంటర్కి కట్టగలిగాను. దానికైనా ఎంత ఇబ్బంది అయిందని ఇంకా ఎంఏకి ఏ నాగపూరో వెళ్ళడం, పరీక్ష రాయడం అంతా జరగని విషయం. అయినా నాకింతటితో తృప్తిగానే ఉంది అనేసింది ఇందిర. అదేం కుదరదు, రేపే రాసి పుస్తకాలు తెప్పిస్తాను అన్నాడు సారథి బెదిరిస్తున్నట్లు.
ఆయనంత ప్రోత్సహిస్తున్నప్పుడు చదువుకోవడానికేమండి, నాకు ఇంకా ఎంతో చదువుకోవాలనుంది. మా వాళ్ళు పెళ్ళి పెళ్ళి అని తొందరపడిపోయారు అంది స్వర్ణ బొంగుమూతి పెట్టి. నేను మాత్రం పెళ్ళయ్యాక చదువుకోలేదు, నువ్వు అలాగే చదవచ్చు. నాలా ప్రైవేటుగా చదవాలన్న బాధ కూడా లేదు, హాయిగా కాలేజీలోనే చేరొచ్చు అంది ఇందిర. సరేలేండి, అందరూ మాస్టర్ అంత మంచివాళ్లే ఉంటారా అంది స్వర్ణ. ఆ మాట ఇంకోసారి చెప్పు స్వర్ణ, తను సరిగ్గా వినలేదు అన్నాడు సారథి. అది మీ మంచితనం కాదు, నా అదృష్టం అంది ఇందిర. ముగ్గురు నవ్వుకుంటుంటే గిరిబాబు ఆట సామాన్లోంచి తలెత్తి తను నవ్వాడు అర్థం కాకపోయినా. కాసేపు కూర్చుని కాఫీ పలహారం తీసుకుని తన పెళ్లికి రావాల్సిందిగా మరీ మరీ చెప్పి వెళ్ళిపోయింది స్వర్ణ. ఆమె వెళ్ళిపోగానే సారథి మళ్లీ చదువు ప్రసక్తి తీసుకొచ్చాడు. నిజంగానే చెబుతున్నాను, నాకింకా చదువుకోవాలని లేదు. మీకు అభ్యంతరం లేకపోతే నేను కూడా ఏదైనా ఉద్యోగంలో చేరతాను. బాబుని చూడ్డానికి ఎవరినైనా పెడదాం. ఇంకో ఏడుపోతే వాణ్ణి స్కూల్లో చేర్పించేయచ్చు అంది ఇందిర. భార్యని పిల్లవాణ్ణి పోషించుకోవాలని అప్రయోజకుణ్ణని నలుగురి చేత అనిపించుకోవాలా నేను? ఎవరిదాకానూ అక్కర్లేదు, మీ నాన్నగారే అడుగుతారు, మా అమ్మాయి కష్టపడి సంపాదిస్తేనే కానీ సంసారం గడవని స్థితి వచ్చిందా అని అన్నాడు సారథి చిన్నగా నవ్వుతూ. కానీ ఇందిర నవ్వలేకపోయింది. మీకు ఇలాంటి అభిప్రాయాలున్నాయని నేను అనుకోలేదు, అందుకే చనువుగా అడిగేశాను, ఏమనుకోకండి అంది చిన్నబుచ్చుకున్నట్లు. నవ్వుతూ అన్నదానికి కూడా కోపం వచ్చేసింది కదూ నీకు? ఆడవాళ్లు ఉద్యోగం చేయడం గురించి నాకు ఎలాంటి దురభిప్రాయం లేదు. కాగా మగవాడి సంపాదనతో ఇల్లు గడవడం కష్టమైనప్పుడు నలుగురు ఏమైనా అనుకుంటారని భయపడి కానీ, అదేదో ప్రతిష్టకి భంగకరమని లేనిపోని అభిమానంతో కానీ ఇంట్లోనే మగ్గిపోయే బదులు ధైర్యంగా చేతనైన పనిచేసి స్త్రీ కూడా ఆ కుటుంబ భారాన్ని పంచుకోవడాన్ని నేనెంతో మెచ్చుకుంటాను. తిని తినక పస్తులుండడం కన్నా, అప్పు చేసుకుని తినడం కన్నా ఇది ఎంతో ఉత్తమం. ఇక నీ విషయంలో నేను చాలా పెద్ద ఆశలు పెట్టుకున్నాను. అది తీరిందంటే నువ్వు హాయిగా లెక్చరర్వే కావచ్చు. అయితే మీరు కూడా నాదో మాట వినాలి. ఏంటన్నట్లు చూశాడు సారథి. నాతో పాటు మీరు కూడా చదవాలి. ఆశగా భర్త కళ్ళలోకి చూసింది. తెల్లబోయాడు సారథి. మళ్ళీ ఇదేంటి, నాకు అలాంటి పట్టింపులు లేవని చెప్పానుగా. మీకు లేకపోయినా నాకుంది. మీరు టీచర్గా ఉంటే నేను లెక్చరర్ని కావడం, అందుకు మీరు సంతోషంగా ఆమోదించడం మీ మంచితనాన్ని, విశాల దృక్పథాన్ని వెల్లడిస్తాయేమో కానీ అది నాకేమాత్రం సమ్మతం కాదు. మీరు కూడా చదువుతానంటే నేను ఒప్పుకుంటాను, లేకపోతే నాకు డిగ్రీ చాలు. మీరు తెచ్చే జీతం మనకి చాలు. ఏంటో ఇదో కొత్త పేచి తెచ్చావు. అయినా నేను సైన్స్ వాణ్ణి. ఇప్పుడు నీతో పాటు చరిత్ర బట్టి పట్టడం నా వల్ల ఏమవుతుంది? అయితే కాలేజీలో చేరి సైన్సే చదవండి. అతను కాస్త మెత్తబడుతున్నాడని గ్రహించిన ఇందిర మరికొంచెం ధైర్యం చేసింది. సరిపోయింది, వ్యవహారం మళ్ళీ మొదటికి రాదు. అందుకే నువ్వు లెక్చరర్ అయ్యి నన్ను చదివించు. ఆ పని ఇప్పుడే చేద్దాం. అబ్బా, చెప్పిన మాట కాస్త విందు. ఇప్పుడు ఉన్న పళంగా నీకు ఉద్యోగం ఇక్కడ దొరుకుతుంది. మనం ప్రయత్నం చేస్తుండగానే ఓ ఏడు చదువు అయిపోతుంది. అయినా ఉత్సాహంగా సాగిపోతున్న చదువుని మధ్యలో ఆపకు. తర్వాత నేను సెలవు పెట్టి తప్పకుండా చదువుకుంటాను, నా మాట నమ్ము. అనుకోకుండా వచ్చిన అవకాశం నేను మాత్రం వదులుకుంటానా?
అంత బలవంతం మీద మొదలుపెట్టిన చదువుకి మధ్యలోనే అంతరాయం వచ్చింది. మీ ఆరోగ్యం జాగ్రత్త బాబు, జాగ్రత్త, రెండేసి రోజులకు ఉత్తరం రాస్తుండు అని తొంభై అప్పగింతలు పెడుతూ బావమరిది వెంట భార్యని కొడుకుని రైలెక్కించిన సారథి మనసు కూడా వాళ్లతో పాటే వెళ్ళిపోయింది. బాధ్యత తీర్చుకోవడానికి స్కూలుకి వెళ్ళొస్తున్నాడే కాని అతని దృష్టంతా అందుకోబోయే టెలిగ్రామ్ మీదే ఉంది. శుభవార్తని మోసుకొచ్చిన టెలిగ్రామ్ చూసుకోగానే అతి ప్రయత్నం మీద నాలుగు రోజులు సెలవు సంపాదించి రైలెక్కాడు. అమాయకంగా కళ్ళు మూసుకుని పడుకుని మధ్య మధ్య తనలో తానే నవ్వుకుంటున్న పసిపాపం చూసి మురిసిపోయాడు. పాపచ్చ నాలాగే ఉంది కదూ, బాబు నీ పోలిక, మన పిల్లలిద్దరూ అదృష్టవంతులే అన్నాడు సారథి. అవును, మనకి అదృష్టం చాలింకా, కళ్ళు వాల్చుకుని సిగ్గుపడుతూనే సమాధానం చెప్పింది. అవును నిజమే, ఇంక మన చదువుకి ఎలాంటి అంతరాయం కలగకూడదు నవ్వాడు సారథి. అతనికి కాఫీ పలహారం ఆ గదిలోకే తెచ్చిన మరదళ్ళు, పాప పేరేమిటి బావా, చక్కటి పేరు పెట్టాలి మరి అన్నారు అటు ఇటు చేరి. మీరే చెప్పండి. పాపం వాళ్ళ ఆలోచన తెగకముందే మీకు చెప్పడం మర్చిపోయాను, పద్మ కలిసేలా రావాలి అన్నాడు. ఏం పద్మావతి నచ్చలేదే ఏంటి మీకు, కాస్త మార్చాలని చూస్తున్నారు అంది ఇందిర నవ్వుతూ. నీ ఇష్టం. వద్దు, పద్మలత బాగుంటుంది అంది లలిత. మా క్లాసులో పద్మజ అనే అమ్మాయి బాగుంది అంది లీల. ఆ పేరు బాగుంది అన్నట్లు. పద్మప్రియ బాగుంటుంది కదూ అంది ఇందిర. సారథి ఓల్డ్ స్టూడెంట్ ఒకతను కొత్తగా ఫోటో స్టూడియో పెట్టాడు. ఇందిర పిల్లలు వచ్చారని తెలిసి మీ ఫ్యామిలీ ఫోటోలు తీస్తాను సార్ అంటూ కెమెరా పట్టుకొచ్చాడు ఓ ఉదయం. నిజమే, స్టూడియోకి వెళ్ళి తీయించుకోవాలంటే ఎప్పటికప్పుడు అశ్రద్ధ అయిపోతుంది, పాపకి విడిగా ఒకటి తీయించాలి అంటూ ముస్తాబు కావడం మొదలుపెట్టింది ఇందిర. వీళ్ళు అనుకున్నవే కాకుండా మీ ఇద్దరికీ కలిపి ఒకటి, పిల్లలిద్దరికీ ఒకటి అంటూ సరదాగా నాలుగైదు రకాలు తీశాడతను. ఓ వారం రోజులుండి కూతురికి అన్నీ అమర్చి ఇంక రేపు వెళ్ళిపోతానని ప్రయాణం అయింది కామేశ్వరమ్మ. కానీ ఆ రాత్రి ఒళ్ళు నొప్పులు తలనొప్పి అని పడుకున్న సారథికి తెల్లవారేసరికి జ్వరం కూడా తగిలింది. ఇవాళ వెళతావు, మరో నాలుగు రోజులుండు బాబు అంది ఇందిర దిగులుగా. అలాగేలే, అతనికి జ్వరం తగ్గాక వెళతాను, గాలి మార్పుకొచ్చింది, రేపటికి తగ్గిపోతుందిలే అని ప్రయాణం వాయిదా వేసుకుందావిడ. వారం గడిచినా జ్వరం తగ్గే సూచనలేమీ కనిపించలేదు సరికదా మధ్య మధ్య పరాకు మాటలు, మగతగా కళ్ళు మూసుకుని పడుకోవడం లాంటి అవగుణాలు కనిపించసాగాయి. ఇందిర, కామేశ్వరమ్మ భయపడి ఇంటికి టెలిగ్రామ్ ఇవ్వాలనుకున్నారు. మగవాళ్ళెవరైనా ఉంటే బాగుంటుందని డాక్టర్ కూడా సలహా ఇచ్చాడు. అది అందుకుంటూనే పరిగెత్తుకొచ్చారు వైకుంఠం గారు. ఆయనొచ్చిన నాలుగు రోజుల దాకా సారథి పరిస్థితి అలాగే ఉంది. కాస్త తెలివిగా ఉన్నప్పుడు ఒకసారి ఇందిరని మంచం మీద కూర్చోబెట్టుకుని, పిల్లలకి నువ్వున్నావు, నీకే ఎవరూ లేకుండా అయిపోయింది అన్నాడు హీనస్వరంతో.
ఇందిర గుండె చెరువైంది. ఎలాగో గొంతు పెగిల్చుకుని, నాకు మీరున్నారు, నాకేం భయం లేదు అంది. తర్వాత వెక్కిళ్ళు అడ్డుపడి మాట రాలేదు. మౌనంగా తల తిప్పి కాలువలు కడుతున్న కన్నీటిని తుడుచుకోబోయింది. శుష్కించిపోయిన రెండు చేతులతోటి మృదువుగా ఆమె ముఖం తన వైపు తిప్పుకున్నాడు సారథి. చమర్చిన కళ్లతో ఆమె కళ్ళలోకి చూస్తూ, ఇలా ఏడ్చినందువల్ల ఏం ప్రయోజనం లేదిందు, నువ్వు ధైర్యంగా ఉండాలి. మీకు నేను మిగిల్చిపోతున్న ఆధారం కూడా ఏమీ లేదు అన్నాడు విషాదంగా. చటుక్కున అతని రెండు చేతుల్లోనూ మొహం దాచుకుని ఉప్పెనలా వస్తున్న దుఃఖాన్ని నిట్టూర్పులతోనే దిగమింగడానికి ప్రయత్నిస్తూ మౌనంగానే కూర్చుంది ఇందిర. మీకేం భయం లేదని చెప్పాను కదా, డాక్టర్ గారు కూడా ధైర్యం చెబుతున్నారు, మీరింకేం ఆలోచించకండి అంది. కొంతసేపటి తర్వాత ఓ శుష్కహాసం అతని పెదవుల మీద మెరిసి మాయమైంది. చాలాసేపు అలా భార్య చేతిని నిమురుతూ చివరికి ఆ చేతిని తన రెండు చేతులతోటి గట్టిగా పట్టుకుని గుండెల మీద ఆంచుకుని నిద్రపోయాడు. తనని అన్యాయం చెయ్యొద్దని తనకి తెలిసిన దేవతలందరికీ మొరపెట్టుకుంది ఇందిర. ఇరుగు పొరుగు చెప్పిన ముడుపులన్నీ కట్టింది. కానీ ఏ దేవతలు కరుణించలేదు. విధి క్రూరంగా వెక్కిరించింది. గెలుపు నాదే అంటూ కర్మఫలం వెన్ను విరుచుకుంటూ ముందుకొచ్చింది. ప్రాణాధికంగా ప్రేమించిన భర్త శాశ్వత నిద్రలో మునిగిపోయాడని వినగానే ఇందిర పిచ్చిదాన్లా తల మంచం కొడిగేసి కొట్టుకుంది. నేను నమ్మను, వారు నిద్రపోతున్నారు, కాసేపటికి లేస్తారు అంటూ. అంతవరకు మిణుకు మిణుకుమంటున్న ఆశాదీపం పూర్తిగా ఆరిపోయిందనే సత్యాన్ని నమ్మలేక హృదయ విదారకంగా ఏడుస్తున్న కూతుర్ని కామేశ్వరమ్మ ఎలాగో పొదివి పట్టుకుని ఓదార్చబోయింది. కానీ ఇంత అన్యాయాన్ని సహించమని చెప్పడానికి నోరు రాక ఆమె కూడా కూతురుతో పాటు ఏడుస్తూ కూర్చుంది. ఇంట్లో ఉన్నంతసేపు తండ్రిని వదలకుండా వెంట వెంట తిరిగే గిరి పూర్తిగా అర్థం కాకపోయినా తల్లి ఏడుపు చూసి బెదిరిపోయి తను ఏడుస్తూ తండ్రిని పిలుస్తుంటే చూసిన వాళ్ల కడుపు తరుక్కుపోయింది. వైకుంఠం గారు బలవంతాన పిల్లవాణ్ణి తీసి భుజాన వేసుకున్నారు. అభమూ శుభమూ తెలియని పద్మ ఏడుపు విని పొరుగమ్మ కాసిన్ని పాలు కలిపి సీసా నోటికందిస్తే ఏడుపు మాని కళ్ళు మూసుకుని అమాయకంగా కడుపు నింపుకుంటోంది ఆ పాప. కబురు వినగానే స్కూలుకి సెలవులిచ్చేసి మాస్టార్లు పిల్లలు అందరూ బిలబిలాడుతూ వచ్చారు. అక్కడి స్థితి చూసి జాలిపడుతూ కంటతడి పెట్టని విద్యార్థి కానీ మేస్టారు కానీ లేడు. దుఃఖం ఆపుకోలేని కొందరు పిల్లలు మేస్టార్ని తలచుకుని పైకే ఏడ్చేశారు. హెడ్ మాస్టరు మెల్లగా ఇందిర దగ్గరికి వచ్చాడు. సారథి మంచితనాన్ని విపరీతంగా అభిమానించే ఆయన ఇందిరని వాళ్ళ అన్యోన్య దాంపత్యాన్ని చూసి ఎంతో మురిసిపోయేవాడు. సారథి శ్రేయస్సు నిజంగా కోరేవారిలో ఆయన ఒకరు. ఇంత కష్టం రావాల్సిన వయసు కాదమ్మనిది. నీ పరిస్థితి చూస్తున్న మాకే గుండెలు చెదిరిపోతున్నాయి. నీకేం చెప్పడానికి నోరు రావడం లేదు. నువ్వు కాస్త ధైర్యం తెచ్చుకోవాలి. నువ్వు పెంచి పెద్ద చేయాల్సిన పసివాళ్లున్నారు. వాళ్ళని చూసైనా నీ దుఃఖం మరిచిపోవాలి అన్నారు ఉత్తరయంతో కళ్ళు ఒత్తుకుంటూ. ఎదురుగా ఉన్న టేబుల్ మీద రెండు మోచేతులు ఆనించి అరిచేతుల్లో మొహం ఉంచుకుని నీళ్లు నిండిన కళ్లతో ఫోటో వంక చూస్తూ కూర్చున్న ఇందిర బాధగా రెండు కళ్ళు మూసుకుంది.
జలజల అసురువులు రాలిపోయాయి. చిన్నాభిన్నమైన హృదయాన్ని కూడదీసుకోవడానికి ఒక్కసారి దీర్ఘంగా నిట్టూర్చి కొంగుతో కళ్ళొత్తుకుంది. తుడిచిన కొద్దీ ఆగకుండా స్రవిస్తున్నాయి అసురువులు. అమ్మా! గిరి పిలుపు విని ఉలిక్కిపడి లేచి గబగబా కళ్ళు తుడుచుకుని మనసు కుదుటపరుచుకుని తలుపు తీయడానికి వెళ్ళింది మెల్లగా. ప్రిన్సిపాల్తో మాట్లాడుతూ కూర్చుని కొంచెం పొద్దుపోయి ఇంటికొచ్చిన ఇందిర తలుపుకున్న తాళం చూసి తెల్లబోయింది. చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదే అనుకుంటూనే తన దగ్గరున్న తాళంతో తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. కాళ్ళు కడుక్కుని కాఫీ ప్రయత్నం చేస్తుంటే పద్మొచ్చింది. ఇంత ఆలస్యమైందేం? అనుపమ మూడు రోజుల నుండి కాలేజీకి రావడం లేదు. వాళ్ళమ్మకి జ్వరం వచ్చిందంటే చూద్దామని వెళ్ళాను. అయ్యో పాపం, ఎలా ఉంది? వాళ్ళమ్మతో పాటు తమ్ముడు కూడా జ్వరమే. ఇద్దరికీ ఇవాళ తగ్గిందిలే. ఈ మూడు రోజులు మందు తేవడం, ఇంట్లో పని, మనసులో భయం, వీటితో తనే లంకణాలు చేసినట్లయిపోయింది అనుపమ. ఇంట్లో ఎవరో ఉన్నారన్నావు, నువ్వైనా నిన్న మొన్న వెళ్ళి చూడాల్సింది. వెళదాం వెళదాం అనుకుంటూనే అశ్రద్ధ చేశాను. తల్లి చేతిలో కాఫీ కప్ అందుకొని మొన్న తను డాక్టర్ దగ్గరికి వెళుతుంటే వాళ్ళ బాబాయ్ కనిపించాడట, చెప్పిందట. ఆఫీస్ పని మీద అర్జెంటుగా ఎక్కడికో వెళుతున్నానని, సాయంకాలం వచ్చి చూస్తానని చెప్పాడట. ఇంతవరకు అతని జాడలేదు. అతని సంగతి తెలుసుండి ఎందుకు చెప్పానని ఇదే పోతుంది అంది పద్మ. అంటే డబ్బేమైనా అడుగుతామేమోనని భయపడుంటాడు అంటుంది అనుపమ. ఏమోలే, ఆఫీస్ పనిలో తీరిక లేకపోయిందేమో, ఏదో మామూలు జ్వరమేలేని అశ్రద్ధ చేసి ఉంటాడు. అదేం కాదమ్మా, వీళ్ల బీదతనం చూస్తేనే వాళ్ళకి భయం. ఏమాత్రం రాకపోకలు సాగించినా చనువు ఎక్కువయ్యి డబ్బేమైనా అడుగుతామేమోనని వాళ్ళు భయపడుతుంటారట. నన్ను నా పిల్లల్ని పోషించుకోగలిగే శక్తి భగవంతుడు నాకిచ్చాడు. ఎవరి ముందు చేయి జాపాల్సిన అవసరం నాకు రాదు అంటారు వాళ్ళమ్మ. ఇంకా ఏదో చెప్పబోయి ఉదాసీనంగా మారిపోయిన తల్లి మొహం చూసి ఖాళీ కప్పు అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది పద్మ. వంట పనిలో మునిగిపోయింది ఇందిర. ఎవరి ముందు చేయి జాచాల్సిన అవసరం నాకు రాదు అన్న మాటలే గుర్తుకొస్తున్నాయి. బహుశా బాధ్యత మీద పడిన ప్రతి తల్లి అదే కోరుకుంటుందేమో. వంటలక్కగా పనిచేసి నీళ్ల బిందెలు మోసి పిల్లల్ని పెంచి పెద్ద చేసిన తల్లులున్నారు. తెలివి, చదువు, అవకాశాలు వీటిని బట్టి చేపట్టే వృత్తి మారినా ధ్యేయం ఒకటే. అయితే ఆడది కష్టపడి పనిచేస్తోంది అంటేనే అది తమ కుటుంబ గౌరవానికి భంగకరం. మారుతున్న కాలంతో వాళ్ళ అభిప్రాయాలు కూడా మారచ్చు. కానీ ఆ రోజుల్లో శూన్య హృదయంతో, రిక్తహస్తాలతో ఇద్దరు పిల్లల్ని తీసుకుని పుట్టింటికొచ్చేసింది ఇందిర. ఆమె పెళ్లికి ముందున్న పరిస్థితులకి ఇప్పటికీ ఇంట్లో చాలా మార్పు వచ్చింది. ఇద్దరు ఆడపిల్లలకి ఒకేసారి పెళ్లిళ్ళు తలపెట్టినప్పుడు, అందులోనూ కట్నం రూపంలోనే ఆరు వేలు ఇవ్వాల్సి వచ్చినప్పుడు గత్యంతరం లేక రెండెకరాలు అమ్మేశారు వైకుంఠం గారు. ఆ డబ్బు చాలకపోతే పెళ్లి ఖర్చులకి కొంత అప్పు కూడా చేశారు. పిల్లలు పెద్దవాళ్ళవుతున్న కొద్దీ వాళ్ళకి పెద్ద చదువులు, ఏవో అవసరాలు, ఖర్చు ఎక్కువే అవుతోంది. సావిత్రికి పెళ్ళైన దగ్గర నుంచి ఏవో వేడుకలు, పురుళ్ళు, పుణ్యాలు అంటూ బోళ్ళు ఖర్చు అవుతూనే ఉంది.
రెండోవాడు చంద్రం కాలేజీలో నెల నెలా హాస్టల్ ఫీజు అది పంపాలి. వీటన్నింటికీ మరికొంత అప్పు చేయాల్సి వచ్చింది. పెద్దవాడు చేతికి అందాడు కదా అనుకుంటే అతనికొచ్చే నూట ఇరవైకి సరిపడే ఖర్చు అతనికే ఉంటోంది. ఇక ఈ అప్పు తీర్చే మార్గం ఏంటా అని ఆలోచనలతో ఆయన సతమతమవుతూ ఉంటే డబ్బిచ్చిన ఆసామియే ఆ ఉపాయం కూడా చెప్పాడు. మా అమ్మాయికి పెళ్లి నిశ్చయమైంది. నాకిప్పుడు డబ్బు అర్జెంటుగా కావాలి అంటూ వచ్చి కూర్చున్నాడు ఓ సాయంత్రం. అప్పులన్నీ తీర్చుకుని నిశ్చింతగా ఉండాలని నాకు ఉంది, కానీ డబ్బే కనిపించడం లేదు అన్నాడు వైకుంఠం గారు దిగులుగా. నీ అమ్మాయిల పెళ్లికి కావాలంటే అప్పటికప్పుడు సర్దుబాటు చేశాను. ఇప్పుడు నా పిల్ల పెళ్లికి మాట దక్కించరా, ఎలాగో చూసిచ్చేయండి అంటూ నెమ్మదిగానే మొదలుపెట్టిన అతను చివరికి పొలమైనా అమ్మి అప్పు తీర్చమని ఒత్తిడి చేశాడు. వైకుంఠం అయోమయంగా చూస్తుంటే, మీరు ఏమీ అనుకోనంటే నేను మాట చెప్తాను. మా అమ్మాయికి కట్నంగా రెండెకరాల పొలం ఇద్దామనుకున్నాం. నా పొలంలోదే ఇద్దామంటే తర్వాత ఎందుకైనా తగులొచ్చినా కొడుకులు అల్లుడు తన్నుకుంటారేమోనని భయంగా ఉంది. అలాగని రొక్కం వాళ్ళ చేతిలో పోస్తే అమ్మాయికేమీ దక్కనిచ్చేటట్లు లేరు. అందుకే నేను ఏదైనా మంచి పొలం చూసి కొనిద్దామనుకుంటున్నాను. మీది మంచి పొలం, దగ్గరలోనే ఉంది. నేను వెళ్ళి చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. అయినా నాకు అనుకూలంగా ఉంది కదా అని నేను మిమ్మల్ని అమ్మమండం లేదు. మీరా బోల్డ్ అప్పులో ఉన్నారు. పొలం అమ్మితే తప్ప అది తీరే మార్గం లేదు. ఇంకెవరకు అమ్మే బదులు నాకే ఇస్తే సంతోషిస్తాను. మీకు పైనొచ్చే బేరం కంటే వంద ఎక్కువే ఇస్తాను అన్నాడు. వైకుంఠం గారికి నోట మాట రాలేదు. లోపలే పళ్ళు పటపట్లాడించుకున్నారు. కానీ తను కోపగించుకుని అభిమానపడి లాభం లేదని వివేకంతో ఆలోచించి ఏదో ఒక నిర్ణయానికి రావాలని తోచింది ఆయనకి. అంతలోనే ఆ నిర్ణయానికొచ్చే తలంపే లేకపోతోంది. ఆయన మొహం చూసి, తొందరేం లేదు, ఇంట్లో వాళ్లతో కూడా ఆలోచించి కబురు చేయండి. కానీ ఒక విషయం, పొలం ఇచ్చే ఉద్దేశం లేకపోతే డబ్బైనా వెంటనే ఇచ్చి ఏర్పాటు చేయండి. అది పెట్టి ముహూర్తంలోపునే ఎక్కడోక్కడ అమ్మాయి కొంటాను అని సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు అతను. వైకుంఠం దిగులు పడుతూ లోపలికొచ్చి అన్ని విషయాలు భార్యతో చెబుతుంటే వింటున్న ఇందిర మనసు అవ్యక్తమైన బాధతో బిగుసుకుపోయింది. ఉండడానికి ఇల్లు, తిండి గింజలు పోను కాస్తో కూస్తో పై ఖర్చులు కూడా మిగిలే ఆదాయం వచ్చే పొలం, ఇద్దరి సంపాదన ఇన్నుండి కూడా ఖర్చులు భరించలేక కళ్ళు తేలేస్తున్నారు. ఆ బాధలు చాలవన్నట్టు నేను కూడా వచ్చేశాను. నాకేముంది, చేతిలో పది రూపాయలైనా లేవు. పెంచి పెద్ద చేయాల్సిన పిల్లలున్నారు. నేను ఏ ధైర్యంతో బ్రతుకుతాను, ఏం పెట్టి పిల్లల్ని పెంచుతాను అనే ఊహొస్తూనే భయంతో ఒళ్ళు జలదరించినట్లయింది. పిల్లలకి నాకు తిండి బట్ట సర్వం కావాలి. గిరిని స్కూలుకు పంపించాలి. పద్మకి పాల డబ్బాలు కొనాలి. ఈ ఖర్చులన్నీ వీళ్ళు ఎన్నాళ్ళు భరిస్తారు? ఎన్నాళ్ళైనా తప్పదన్నట్లు పైకి ఏమీ అనరేమో, కానీ లోలోపల వాళ్ళెంత విసుక్కుంటారో నేను ఊహించుకోగలను. వాళ్ళు అనుకోకపోయినా ఏళ్ల తరబడి వాళ్ల మీద ఆధారపడి వాళ్ళకి భారంగా ఉండలేను. ఏమీ చేతకాందాన్లా చేతులు ముడుచుకుని కూర్చుని నా పిల్లలు ప్రతి పైసాకి ఇతరుల దయాధర్మం మీద ఆధారపడాల్సిన దుస్థితి కలిగించలేను.
వారు మనసుపడి నా సరదా తీర్చడానికి చెప్పించిన చదువు ఈ విధంగా సద్వినియోగం చేసుకోవాలి. ఆలోచనల్ని ఒక దారిలోకి తీసుకొచ్చి ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. ఆ నిశ్చయాన్ని పైకి వెల్లడించే అవకాశం కోసమే ఎదురు చూస్తోంది. ఓ సాయంకాలం గదిలో చాప వాల్చుకుని పడుకుంది. పాత జ్ఞాపకాలతో కళ్ళు చెమరిస్తున్నాయి. కొంచెం సేపట్నుంచి పద్మ ఏడుపు వినిపిస్తున్నా ఆలోచనల బరువులో మునిగిపోయి లేచి వెళ్ళి పిల్లని తీసుకోవాలన్న దృష్టే లేనట్టు ఓ చెవితో ఆ ఏడుపు వింటూనే కళ్ళ మీద చెయ్యాంచుకుని అలాగే పడుకుంది. పిల్ల ఏడుస్తున్నట్లుంది, కాస్త చూడండర్రా అంటోంది తల్లి పెరట్లోంచి కాబోలు. ఇప్పుడే పాలు కలిపి పట్టాను, ఎత్తుకోకుండా పడుకోబెట్టేశానని ఆ ఏడుపు. అస్తమాను ఎత్తు కూర్చోవాలంటే ఎలా? నా చెయ్యి ఊరుకోలేదు. కాసేపు ఏడవనివ్వండి, పర్వాలేదు, వాళ్ళమ్మే లేచొస్తుంది. అయినా బొత్తిగా ఏం చూసుకోకుండా ఎప్పుడూ తలుపేసుకుని ఏడుస్తూ కూర్చుంటే ఎలా? తల్లన్న ఒక్క మాటకి సమాధానంగా సాగిన వదినగారి ధోరణి వింటూ తప్పదన్నట్లు లేచి కూర్చుంది. వదిన తప్పేం లేదు, ఏ పని చెయ్యకపోయినా కనీసం నా పిల్లలనైనా చూసుకోపోతే ఎలా? ఇన్ని రోజుల నుంచి నేను నిర్లక్ష్యం చేస్తున్న బాధ్యతని గుర్తు చేసింది ఆవిడ. కళ్ళు తుడిచేసుకుని ఊడిపోయిన జుట్టు ముడి గట్టిగా వేసుకుని యువతలకి రాబోతుంటే లలిత తలుపు తోసుకుని లోపలికొచ్చి, పూర్ణే మాస్టర్ వచ్చారక్క అంది. ఆయన వాకిట్లో తండ్రితో మాట్లాడుతున్నట్టున్నాడు. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. ఒక్కడుగైనా ముందుకు వేయలేక అలాగే గడప దగ్గర కూలబడిపోయింది ఇందిర. తడి చేతులు తుడుచుకుంటూ వస్తున్న కామేశ్వరమ్మ లలితను చూసి, వచ్చావమ్మా, చంటిదాన్ని ఒక్క నిమిషం ఎత్తుకో, అయిపోయింది, వచ్చేస్తున్నాను అని వాకిట్లో మాటలు వింటూ ఎవరు అన్నట్టు చూసింది. పూర్ణే మేస్టారు అక్కని చూడ్డానికొచ్చారు అంది లలిత ఉయ్యాల్లో నుంచి పిల్లని అందుకుంటూ. తండ్రి మేస్టార్ని వెంటబెట్టుకొస్తున్న అలికిడి విని గుండెలు దడదళ్లాడుతుండగా ఆయనకి తన మొహం చూపించలేక మోకాళ్ల మీద తలాంచుకుని కూర్చుంది ఇందిర. ఏంటమ్మా ఈ ఘోరం? నాకసలు తెలియనేలేదు. ఇందాక లలితను పలకరిస్తూ మామూలుగానే కులాసాగా ఉన్నారా అని అడిగాను. అప్పుడు చెప్పింది. అది విన్న తర్వాత నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ప్రాణం నిలవలేదు అన్నాడాయన. పరాయి వాళ్ల ముందు ఏడవకూడదని మనసు ఎంత దృఢం చేసుకున్నా అది నిలవలేదు. తండ్రిలాంటి ఆయన వాత్సల్యపూరిత వాక్యాలతో ఇందిర ఇంతసేపు అదిమిపట్టిన దుఃఖం ఒక్కసారిగా పొంగొచ్చింది. ఆమె బాధ చూసిన ఆయనకి దుఃఖం ఆగలేదు. ఉత్తరీయంతో కళ్ళద్దుకుంటూ, ఇంకా నువ్వు పుస్తకాలు పట్టుకుని స్కూల్కి వస్తున్నట్లే ఉంటుంది, ఇంతలోనే అన్నీ జరిగిపోయాయి అన్నాడు. ఇదంతా మా దురదృష్టం. అసలు అప్పట్లో ఆ అమ్మాయి పెళ్ళి అనుకోనేలేదు. ఇంకా ఎప్పుడో ఏదో చూసి చెయ్యాలనుకుంటే అతనంతటా అతనే మొక్కుపడి కబురు చేశాడు. అన్నీ బాగానే ఉన్నాయి కదా అని వెనక ముందు ఆలోచించుకోకుండా ఇచ్చేశాను అన్నారు వైకుంఠం గారు. దుఃఖంతో ఆయన గొంతు బొంగురుపోయింది. అనుకోవడమే కాని మన చేతిలో ఏముంది చెప్పండి. చూడ్డానికి చేయడానికి అతనికేం లోపమని మీరు ఊహిస్తారు? మా స్కూల్కి వచ్చినప్పుడు నేను చూసాగా, తెలివి, వినయం, విధేయత, మంచితనం అన్నీ ఉన్నాయి. కుర్రవాడు మంచి అభివృద్ధిలోకి వస్తాడనుకున్నాను. అతనికే మన ఇందిరనిస్తున్నారని విని పొంగిపోయాను. ఏంటో భగవంతుని లీలలు మనం ఎవరూ అర్థం చేసుకోలేం అన్నారు.
వైకుంఠం గారి దృష్టిలో సారథికి ఆస్తి లేకపోవడమే పెద్ద లోపమని, ఆ సంగతి తెలిసి కూడా కూతుర్ని ఇచ్చానని ఆయన బాధపడుతున్నారని బహుశా పూర్ణయ్య గారు గ్రహించుకుని ఉండరు. ఆ విషయంలో అంతకన్నా విపులీకరించి చెప్పడం ఆయనకి భావ్యం అనిపించలేదు. కాసేపు ఈ మాట ఆ మాట చెప్పి ఇక వెళతానంటూ, చూడమ్మా, జరిగిపోయిన దానికి విచారించి ఏం ప్రయోజనం లేదు. చదువుకున్న దానివి, అన్నీ తెలిసిన దానివి, నువ్వే ఇలా బాధపడడం ఏం బాగుండలేదు అన్నారు అనునయంగా. ఆయన మాటలు వినగానే ఇందిరకి కొత్తగా ధైర్యం వచ్చినట్లయింది. అంతకు ముందు చేసుకున్న నిర్ణయం బయట పెట్టాలన్నా ఇదే సమయం అనిపించి మొండి ధైర్యంతో గొంతు పెగల్చుకుని, మాస్టారు, మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అంది తల వంచుకుని. ఏంటమ్మాది అన్నారు ఆయన ఆదరంగా. బహుశా ఏ వేదాంత విషయమేనా అడుగుతుందేమోనని అనిపించుంటుంది ఆయనకి. ఇలా ఇంట్లో ఎన్ని రోజులు కూర్చుంటే ఈ జీవితం గడుస్తుంది? నేను పెంచి పెద్ద చేయాల్సిన పిల్లలు కూడా ఉన్నారు. బాధ్యతని మరచి రాత్రింబగళ్ళు ఏడుస్తూ కూర్చున్నందువల్ల లాభం లేదు. కాలక్షేపం కోసం అయితేనేం, రోజులు గడవడానికైతేనేం నేను ఏదైనా ఉద్యోగం చేయాలనుకుంటున్నాను. మీ స్కూల్లో ఏదైనా వేకెన్సీ ఉంటే నాకు ఇప్పించండి. నేను ట్రైనింగ్ కాలేదు, కానీ బిఏ పాస్ అయ్యాను అంది మెల్లగా స్థిరంగా. శ్రోతలిద్దరూ తెల్లబోయారు. ఒక్క క్షణం నోట మాట రాలేదు ఇద్దరికీ. రోషంతో అవమానంతో ముఖం ఎర్రగా చేసుకుని వైకుంఠం గారు తల పక్కకి తిప్పేసుకున్నారు. విన్నానమ్మా, నీ చదువు సంగతి ఎప్పటికప్పుడు విని ఎంతో పొంగిపోయేవాణ్ణి. ఏంటో భగవంతుని ఏర్పాటు ఎలా ఉంటుందో తెలుసుకోలేం. ప్రస్తుతం మా స్కూల్లో ఖాళీలేం లేవు. అయినా ఎంతవరకు ఉన్న మాస్టర్లందరూ మగవాళ్లే. గర్ల్స్ స్కూల్లో ఒక టీచరు అవసరం ఉందని విన్నాను, మాట్లాడి చూస్తాను అన్నారు పూర్ణయ్య గారు. ఎలాగో నాలుగు మాటలు మాట్లాడి ఆయన్ని వీధిదాకా సాగనంపొచ్చిన వైకుంఠం గారు అప్పుడే వచ్చి తండ్రి ద్వారా విషయం విన్న సూర్యం ఆమె అనుకోని విధంగా ఇందిర మీద విరుచుకుపడ్డారు. ఇంట్లో సంపాదించే మగవాళ్ళం ఇద్దరు ఉండగా నువ్వు కూడా వీధిని పడి ఉద్యోగం చేయాలనుకోవడం మమ్మల్ని అవమానపరచాలనేగా. అయినా ఏడుస్తున్న నీ పిల్లల్ని సముదాయించుకోలేవు, కానీ ఊళ్ళో వాళ్ళ పిల్లలందరికీ చదువు చెప్పగలవా అన్నాడు సూర్యం కాస్త ఆవేశపడుతూ. పలానాయన కూతురు గతిలేని దానిలా ఉద్యోగం చేసుకుంటుందంటే నాకెంత అప్రతిష్ట అన్నారు వైకుంఠం గారు. ఒక్క క్షణం తెల్లబోయి వాళ్ల మొహంలోకి చూసిన ఇందిర ఏదో చెప్పబోతుంటే దాని మనసు బాగుండక ఏదో అంది. ఇప్పుడు నిజంగా ఉద్యోగం దొరికిందా? అది చేస్తుందా? ఏం లేని దానికి అనవసరంగా మీరంతా గొంతు చించుకోవడం ఎందుకు అంటూ కామేశ్వరమ్మ తెలివిగా భర్తని కొడుకుని అవతలకు పంపేసింది. మనసు బాగుండకండం కాదు, నేను నిజంగానే చెబుతున్నా అనాలనిపించింది ఇందిరకి. కానీ సమయం వచ్చినప్పుడే తన స్థిర సంకల్పాన్ని బయటపెట్టి అది నగ్గించుకోవచ్చుననిపించి ఊరుకుంది. ఆ ప్రస్తావన అంతటితో ఆగిపోయింది.